మన జరిగిన శాసనసభ సమావేశాల్లోనే చాలా స్పష్టంగా మా పార్టీ విధానాన్ని మొత్తం రాష్ట్ర ప్రజల ముందు పెట్టడం జరిగింది. అందులో మూడు నాలుగు విషయాలు ఇప్పుడు శ్రీనివాస్ యాదవ్ గారు కూడా ప్రత్యేకంగా ప్రస్తావించినారు. kcr గారి కమిట్మెంటు ఈ రోజుది కాదు, ఈనాటి కొత్తది కాదు. రెండు వేల నాలుగులో కృష్ణయ్య గారినే స్వయంగా తీసుకుని ప్రధానమంత్రి గారి దగ్గర పోయి డిసెంబర్ పదిహేడు రెండు వేల పద్నాలుగు రెండు వేల నాలుగు ఆనాడు కేంద్ర కేబినెట్ మంత్రిగా, జాతీయ బీసీ సంక్షేమ సంక్షేమ సంఘం అధ్యక్షుడిగా కృష్ణయ్య గారిని వారి బృందాన్ని మొత్తాన్ని తీసుకొని పోయి ఆ రోజు ప్రధానమంత్రి గారికి చెప్పిన విషయాలు మూడు వారికి గుర్తుండాలి. ఒకటి, దేశంలో ఓబీసీ మంత్రిత్వ శాఖ పెట్టాలి. రెండు, జనాభాకు అనుగుణంగా రాష్ట్రాలకు రిజర్వేషన్లు పెంచుకునే వెసులుబాటు కల్పించాలి. మూడవది, చట్టసభల్లో బీసీలకు రిజర్వేషన్లు కావాలి. ఈ మూడు అంశాలను కూడా భారతదేశంలో నాకు తెలిసి kcr స్థాయిలో, కేబినెట్ స్థాయిలో మాట్లాడిన మొట్టమొదటి నాయకుడు kcr గారు, కేంద్ర కేబినెట్ మంత్రిగా. రెండవది, సరే తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డ తర్వాత మా చిత్తశుద్ధిని మాటల్లో కాదు చేతల్లోనే చాటుకున్నాం. మార్కెట్ కమిటీలో రిజర్వేషన్లు కల్పించడం అయితేనేమిటిది, అట్లాగే మొట్టమొదటిసారి అడ్వకేట్ జనరల్గా ఒక బలహీన వర్గాలకు సంబంధించిన బిఎస్ ప్రసాద్ గారిని నియమించడం అయితేనేమి, అట్లాగే పది రాజ్యసభ సీట్లు వస్తే అందులో ఐదు సీట్లు మరి బలహీన వర్గాలకు కేటాయించుకోవడం అయితేనేమి, ఇట్లా ఎన్నో సందర్భాల్లో ఒకసారి కాదు ఇవన్నీ కూడా kcr గారు చేసిన విషయం నేను మీకు గుర్తు చేస్తా ఉన్నా. అట్లాగే ఒకసారి కాదు శాసనసభలో రిజర్ రెజల్యూషన్ ఈరోజు కొత్తగా కాంగ్రెస్ ప్రభుత్వం చేసింది ఏమీ లేదు. ఎందుకంటే శాసనసభలోనే రెండుసార్లు తీర్మానం చేసి పంపించింది టీఆర్ఎస్ ప్రభుత్వం ఆనాడు. అట్లాగే ముప్పై ఏడు శాతం ముప్పై ఏడు శాతం రిజర్వేషన్లు కల్పించాలని ప్రెసిడెంట్కు బిల్లు పంపించింది కూడా ఆనాడు. కానీ మేము వీళ్ళలాగా పబ్లిసిటీ చేసుకోలేదు, వీళ్ళలాగా మిద్దెలెక్కి అరుచుకోలేదు. అయినప్పటికీ మొన్న కూడా కాంగ్రెస్ ప్రభుత్వం డిక్లరేషన్ చేసినాము, మేము కామారెడ్డిలో పెట్టినాము, నలభై రెండు శాతం రిజర్వేషన్ మేము కల్పిస్తామని చెప్తే దానికి కూడా ప్రభుత్వం వచ్చింది కాబట్టి ప్రభుత్వంలో ఉన్న పెద్దలు మా పాలసీ కూడా అదే కాబట్టి అనుకూలంగానే మాట్లాడినాం, అనుకూలంగానే ఓటు కూడా వేసినాం శాసనసభలో. అయితే ఇక్కడ మీరు దయచేసి శ్రీనివాస్ యాదవ్ గారు చెప్ చెప్పిన మాటల్లో మీరు ఎవరన్నా బాధపడి ఉంటే నేను మీకు విజ్ఞప్తి చేసేది ఒకటే, వారు ఆవేదనతో చెప్పినారు, వారు చెప్పిన మాటల్లో వాస్తవం కూడా ఉన్నది. మీరు ఒకటి గుర్తు గుర్తుపెట్టుకోవాల్సింది, జరగాల్సిన చర్చ కానీ జరగాల్సిన బిల్లు కానీ దేశవ్యాప్తంగా బీసీలకు లాభం జరగాలి అంటే పార్లమెంట్లో చేయాల్సిన పనిని శాసనసభలో చేసి మళ్ళీ నెపాన్ని ఇతరుల మీదకి తోసే ప్రయత్నం ఏదైతే ఇక్కడ కాంగ్రెస్ ప్రభుత్వం చేస్తున్నదో అది మంచిదైతే కాదు. అంటే నేను అల్టిమేట్గా చిత్తశుద్ధి ముఖ్యం. నిజంగా కాంగ్రెస్ ప్రభుత్వం చిత్తశుద్ధితో ముందుకొస్తే ఈ పార్టీకి పని అయిపోయి ఉండాలి. కానీ ఒకటే పార్టీ ఐదు గొంతులతో మాట్లాడుతుంది. ఒకరోజు ఏమంటది, మేము రాజ్యాంగ సవరణ ద్వారా సాధిస్తామని వాళ్ళే మాట్లాడతారు. ఇంకో రోజు పార్టీ పరంగా రిజర్వేషన్లు ఇస్తామని వాళ్ళే చెప్తారు. ఇంకొక రోజు ఆర్డినెన్స్ చేసినాం అయిపోయిందని ఇంకో రోజు వాళ్ళే చెప్తారు. నాలుగో రోజు రాహుల్ గాంధీ ప్రధానమంత్రి అయితేనే ఇది అయితే తప్ప లేకపోతే కాదని వాళ్ళే మాట్లాడతారు. మరి రాహుల్ గాంధీ ప్రధానమంత్రి కాకముందే వచ్చి జీవో ఎవడిమన్నాడు నిన్ను? రాహుల్ గాంధీ ప్రధానమంత్రి కాకనే పాయ్, నువ్వు ఢిల్లీలో మాట్లాడితీవి, ధర్నా చేస్తేవి, దిగితివి, వీడికి వచ్చి బిల్లు పాస్, బిల్లు లేదు ఏం లేదో జీవో ఇస్తేవి.
ఎన్ని ఇన్ని గొంతులతో మాట్లాడితే వాళ్ళ చిత్తశుద్ధిని మేము ప్రశ్నించకపోతే ఎట్లా? ఇన్ని గొంతులతో మాట్లాడేది వాళ్ళే, ఇప్పుడేదో మమ్మల్ని మళ్ళీ తెల్లారలేస్తే నిందించేది వాళ్ళే. మొన్న పొన్నం ప్రభాకర్ గారు, శ్రీహరి గారు ఇద్దరు brs బీజేపీ అడ్డం పడ్డది అంటాడు. మేము ఎక్కడ అడ్డం పడ్డామండి? కమలాకర్ గారు మద్దతు ఇవ్వలేదా? మాకు చి- శ్రీనివాస్ యాదవ్ గారు మాట్లాడి మద్దతు ఇవ్వలేదా? పార్టీగా మేము ఓటేయలేదా? ఇష్టం వచ్చినట్టు నిందలేసి వాళ్ళు చేసేది వాళ్ళు, వాళ్ళకి చిత్తశుద్ధి లేనిది వాళ్ళకి. ఉల్టా పార్లమెంట్లో జరగాల్సిన పని ఇక్కడ చేసి ఇవాళ నిందించే ప్రయత్నం చేస్తే మేము మా నాయకుడు ఆవేదనగా మాట్లాడినారు తప్ప ఇంకోటి కాదు. నారగోని గారు కానీ, శ్రీనివాస్ గౌడ్ గారు కానీ, కృష్ణయ్య గారు కానీ, మీతో ఒకటే రిక్వెస్టు, మీరు మంచి ప్రయత్నం చేస్తున్నారు, సంతోషం. మీ ప్రయత్నాలు ఫలించాలనే మేమందరం బ్రహ్మాండం కోరుకుంటా ఉన్నాం. మాకు ఎవరికి కూడా రెండో అభిప్రాయం లేదు. అయితే దయచేసి మీతో ప్రార్థన, ఇది కాంగ్రెస్ పార్టీ చేసేది చిత్తశుద్ధి లేని శివపూజ లాంటిది. వాళ్ళకైతే చిత్తశుద్ధి లేదు, రాదు. రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో మాత్రం బీసీలకు న్యాయం ఎన్నటికీ జరగదు. ఇది వాస్తవం. ఎవరు అవునన్నా కాదన్నా మీకు కూడా తెలుసు, మాకు కూడా తెలుసు. సరే, మీరు కెమెరాల ముంగట చెప్పలేకపోవచ్చు, మేము చెప్పగలుగుతాం, మేము చెప్తాం.
Thank for watching Trinetri T V. Please subscribe, like, comment and share.